హలో అండి, అమ్మ ట్రెడిషనల్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ శ్రీరామనవమి రోజు రాములవారి కళ్యాణానికి ప్రత్యేకంగా చేసే పానకం. ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం తీసుకొని కొన్ని నీళ్లు పోసి కరిగించండి. ఈ విధంగా కరిగించి పెట్టుకున్న బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వడకట్టుకోండి. ఇందులో మరికొన్ని చల్లటి నీటిని పోయండి. కొంచెం మిరియాల పొడి, కొంచెం శొంఠి పొడి, యాలకుల పొడి వేయండి. నేను వీటితో పాటు సోంపు పొడి కూడా వేస్తున్నాను. దీని వలన పానకం మరింత రుచిగా ఉంటుంది. అంతేనండి, పానకం రెడీ అయిపోయింది. ఈ పానకం ఒక గ్లాస్లో పోసుకొని తులసాకులు వేసుకొని తీసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే వెంటనే అమ్మ ట్రెడిషనల్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.